Hello all, welcome back to my channel. Happy Sunday, good morning అందరికీ కూడా. ఇదైతే నా సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ టీ తాగేసి టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాను. మా ఆయనకైతే బ్రెడ్ ఆమ్లెట్, ఇక కన్నయ్యకి నాకైతే ఎగ్ మ్యాగీ అయితే చేస్తున్నా. తను మ్యాగీ తినడు అనమాట. సో ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ కోసం బ్రెడ్ అయితే కాలుస్తున్నాను. ఇంకా టిఫిన్ చేయడం అయితే అయిపోయింది. ఇక మా ఆయనకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ నేను ఏ వంట చేసినా మా ఆయన బాగుందనే చెప్తాడు, ఎందుకంటే అది నిజంగానే మంచిగా ఉంటుంది. సో ఎప్పుడైనా ఒక్కసారి అట్లా పోతుంది, అప్పుడు మాత్రం చెప్పేస్తాడు అనమాట, లేదు అవ్వలేదు, సెట్ అవ్వలేదు ఇది అని చెప్పేసి. సో ఇదైతే మంచిగా ఉందనే చెప్పిండు. ఇక హ్యాపీ నేనైతే. ఇంక వెళ్ళి నేను మ్యాగీ చేసుకోవాలి నాకు కన్నయ్యకి. ఇక మా కన్నయ్య కూడా అప్పుడే లేచి బయటకైతే వచ్చిండు అనమాట. చూడండి వాడు సిగ్గులు పిలుస్తుంటే లేచిన మా కన్నయ్య అంటే ఓ సిగ్గు పడిపోతున్నాడు. తింటుండ వాడు? పిలువు. ఇంకా ఈరోజు నుంచి అయితే బోనాలు స్టార్ట్ కదా మన తెలంగాణలో. ఫస్ట్ బోనాలు గోల్కొండ. సో అదే న్యూస్ లైవ్ అయితే చూసినుండే అనమాట. అసలు చూస్తే అనిపిస్తుంది అరే పోతే బాగుండు అనిపిస్తుంది, కానీ అక్కడున్న రష్కి మనం సగం వరకు కూడా ఎక్కలేము అసలు. ఇక టిఫిన్ చేసేసి లెవెన్ థర్టీకి అట్లా మా ఇంటి దగ్గర శిల్పారామం ఉంటుందన్నమాట, మినీ శిల్పారామం. కన్నయ్యకి కొంచెం ఇట్లా ఆడుకుంటాడు కదా అని చెప్పేసి తీసుకొచ్చినాం. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా సండే రోజు వెదర్ కూడా మా సైడ్ కొంచెం కూల్గానే ఉండే అనమాట. కొంచెం మేము బయటికి వచ్చినాక కొద్దిగా అయితే ఎండ వచ్చింది. సో ఇంక ఇక్కడికైతే వచ్చి అక్కడ గేమ్స్ దగ్గరికి అయితే తీసుకెళ్ళినాం కన్నయ్యని. చూడండి వాడు ఎట్లా ఆడుతున్నాడో. ఏం ఏం కావాలట? ఎందుకు అట్లా ఉన్నాడు? అది ఎక్కేకపోయినా జారబండ చూడు ఇటు.
కాతుందా? అమ్మో వచ్చేసిండు కన్నయ్య, బాగానే వచ్చినవురా. మళ్ళీ మళ్ళీ దింపు దింపు అని వస్తుంది. అవునా వెళ్ళిపోని. వచ్చే వచ్చే రావాలి మళ్ళీ ఆడ ఆవిడ ఎందుకయ్యా? అగ్గో బూ. ఓహో కన్నయ్య అంతే ఉన్నట్టున్నాయి. ఇక్కడ రెండు ఉన్నాయి జారుబండలు, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. అటుపక్క ముందుకు ఉంటాయి కదా ఇంకా కొన్ని ఉయ్యాల అవి ఉంటాయి.
అన్నగాడు సవారీ చేస్తాడు.
ఏ కన్నయ్య చూడు, ఇక్కడ చూడు, బాగుందా? బాగుందా? చెంపలు ఎర్రగా అయినాయి ఎండకు.
నువ్వు అక్కడే కదా పాప ఎట్లా పోతుంది?
ఎవరో పాపం బాబు అత్తమ్మనే. ఇంకా అక్కడ ఆడుతుంటే తేనె తీగలు ఇట్లా కొంచెం తిరిగినాయి అన్నమాట. మరి కన్నయ్య కరిచిందా అనేది అర్థం కాలే నాకైతే, ఏడ్చిండు వాడు. సరే అని చెప్పేసి ఇంకా ముందుకైతే తీసుకొచ్చేసినాం అనమాట. ముందు కూడా ఉంటుంది ఉయ్యాల అవన్నీ ఉంటాయి. సో అక్కడికైతే తీసుకెళ్తున్నాం ఇప్పుడు వాడిని. చూడండి ఇక్కడ తిప్పుతుంటే కూడా పాపం వాడు భయపడుతున్నాడు. కొంచెం పిల్లలు ఉంటేనే పిల్లలు మంచిగా ఆడుకుంటారు కదా, ఒక్కలంటే కష్టం అసలు. భయపడుతున్నాడు వాడు అక్కడ తిప్పుతుంటే నేను. ఇంకా తర్వాత ఉయ్యాల దగ్గర కూడా తీసుకెళ్ళి ఉండే, ఒక్కరిని కూర్చోపెట్టి ఊపుదామంటే చూడండి బాగా భయపడుతున్నాడు పాపం. సరే అని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ కూర్చోబెట్టుకొని ఊగిన ఉండే కొంచెం సేపు. ఇక తర్వాత శిల్పారామంలో ఇట్లా బ్యాంగిల్స్ దగ్గరికి వెళ్ళి అవి అయితే తీసుకొని ఉండే. బాగా నచ్చినాయి నాకైతే, ఇవి చాలా ఇష్టం. ఇంకా నాకు కావాల్సిన కలర్స్ దొరకలే, లేకపోతే ఇంకా తీసుకునేదాన్ని నేను. జ ఒక ఫోర్ పేర్స్ ఏమో తీసుకుని ఉండే. ఇంక ఇంత లావు నాకు వేయబుద్ధి కాదు డైలీ వేర్కి అని చెప్పి చూసినుండే. ఫోర్ కలర్స్ తీసుకున్నా, ఇంకా కొన్ని ఉంటే బాగుండేది అనిపించింది. బట్ పెద్ద కలర్స్ ఆప్షన్స్ అయితే లేవు అక్కడ. ఎక్కువ శాతం వైట్ ఇంకా బ్లాక్ షేడ్లో అట్లా ఉండే అనమాట. ఇంకా బ్లాక్ వేస్తే బాగోదు కదా, ఇంకా డార్క్ ఉన్నాయి కలర్స్, అవి మనకి డైలీ వేర్కి అంత బాగోవు కదా. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న స్టాండ్లు అవి అయితే ఫిఫ్టీ రూపీస్ డజన్ అంట. ఈ బాక్స్ ఐటమ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ డజన్ అంట. సో నేనైతే అవి తీసుకున్నా, ఎందుకంటే మొన్ననే చూపించిన కదా మీకు బ్యాంగిల్స్ తీసుకున్న సెవెన్ కలర్స్ అని చెప్పేసి. అట్లా అని ఇంకా బ్యాంగిల్స్ దగ్గరికి వెళ్ళలేదు నేను.
ఇంకా నెక్స్ట్ ఆ స్టాల్స్ అన్నీ చూసుకుంటూ ఇంకా ముందుకైతే వచ్చేసినాం అనమాట. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక బొమ్మ, కన్నయ్య కొనుక్కున్నాడు అనమాట. అది చెక్కదే, ఒక చిన్న కార్ టైప్ ఉంది. ఇక ఒక దారం వచ్చింది, ఇంకా పట్టుకొని పోతా ఉన్నాడు కన్నయ్య. బాగా నచ్చింది వాడికి, అట్లా అని చెప్పి తీసుకున్నాడు అనమాట వాళ్ళ డాడీ. ఇంకా ఇక్కడ అన్నీ తెలిసిందే కదా, నేను లాస్ట్ టైం తీసినప్పుడు కూడా ఈ షాప్స్ అన్నీ కవర్ చేసిన. ఈ కుర్తీస్ మొత్తం చికెన్ కర్రీ అంటారు కదా, ఆ వర్క్తో ఉన్నాయన్నమాట. ఇంకా శిల్పారామంలో ఎట్లా అంటే ఓన్లీ హ్యాండ్మేడ్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది, వేరే వాళ్ళకి ఇవ్వరన్నమాట స్టాల్స్. సో అట్లా మనం ఏది చూసినా కూడా హ్యాండ్మేడ్ ఓన్గా వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళకి మాత్రమే ఇస్తారనమాట ఛాన్స్ అక్కడ. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బ్లాక్ బీడ్స్, ఇంకా మన క్రిస్టల్ బీడ్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయేమో తీసుకుందామని వెళ్ళినుండే, బట్ ఇక్కడైతే అవి ఏం లేకుండే. ముందు ఉండేది, ఇప్పుడైతే చాలా వరకు తీసేసిర్రు స్టాల్స్. ఇంకా అట్లా అని ముందుకైతే వచ్చేసినాము. ఇక్కడ మొత్తం మన కప్స్, ఇంకా కుండలు ఉంటాయి కదా, మట్టి పాత్రలు, ఇంకా బొమ్మలు, డెకరేషన్ ఐటమ్స్ అసలు ఎంత బాగున్నాయో బొమ్మలు. అవన్నీ నేను చూడలేదు కానీ చిన్న టీ టీ కప్స్ రేట్ అయితే అడిగిన ఉండే, నాకు మంచిగా అనిపించినాయి, బట్ నేనైతే తీసుకోలేదు. ఇంకా ఈ రాళ్ళు మనం ఫిష్ ట్యాంక్స్లలో వేస్తాం కదా, అవి అసలు చాలా బాగుండే. ఇట్లా సెట్లు సెట్లు చాలా బాగుండే, కలర్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను చూపిస్తున్నది చిన్న జాడీ అనమాట. అసలు అంటే పచ్చళ్ళు కూడా పట్టవు, ఉప్పుకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకు ఆడ ఆల్రెడీ ఉంది ఇలాంటిది, అందుకే నేను తీసుకోలే. అది ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఏమో చెప్పిండు, అడిగితే కొంచెం థర్టీ ఫార్టీకి అట్లా కూడా ఇస్తుండొచ్చు మేబీ. అండ్ ఇది చూడండి, ఇదైతే నాకు చాలా నచ్చిండే. ఇక మా ఆయన ఉన్నాయి కదా ఎందుకు అవసరమా అన్నందుకు నేనైతే ఏం తీసుకోలేదు. ఆ సెట్ మాత్రం నాకు బాగా నచ్చింది, మంచిగా ముగ్గులతోని. ఇక మా కన్నయ్య అయితే ఆ కొన్న బొమ్మను తీసుకొని శిల్పారామం మొత్తం కవర్ చేసేసిండు తిరిగి తిరిగి అసలు. ఇంకా అంతే, బయటకైతే వచ్చేసినాం అనమాట. ఇక ఇంటికైతే వెళ్తున్నాం. బయట ఇట్లా రోజ్ చెట్లు మొత్తం కనబడంగానే తీసిన అసలు ఎంత బాగా అయినాయి కదా, మొత్తం రెక్క పువ్వులు. ఇంక ఇదంతా బయట అనమాట. సేమ్ మన పెద్ద శిల్పారామం ఎట్లయితే ఉంటుందో అదే, కాకపోతే ఇది మినీ వర్షన్ అనమాట. బాగుంటుంది. దగ్గరలో నాగోల్కి ఎవరైనా దగ్గరలో ఉంటే ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఇంటికైతే తినేసి ఇక ఇంటికైతే వెళ్ళాలి.
ఇగో ఈ బ్యాంగిల్స్ తెచ్చుకున్నాను నేను శిల్పారామం దగ్గర నుంచి, బాగున్నాయి కదా. థర్టీ రూపీస్ పేరు పడింది. ఇంకా ఇది కొనుక్కోండి. శిల్పారామం మొత్తం ఇది వేసుకొని తిరిగిండు కన్నయ్య, ఇది ఇట్లా ఇచ్చిండు తాడు వేసుకొని తిరిగిండు శిల్పారామం మొత్తం. ఇంకా కన్నయ్యకి యాక్చువల్లీ మేము బయటకు వెళ్ళింది మెయిన్గా కన్నయ్యకి బట్టలు తీసుకుందామని. సో జూడియోకి వెళ్ళి కన్నయ్యకి అయితే ఎక్కువ ఏం తీసుకోలే పెద్దగా, మూడు టీ షర్ట్, ఇది ఒక షర్ట్, ఇదైతే బాగా నచ్చింది, బర్త్డే రోజుకి వేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను. అనిపిస్తుంది క్లియర్.
ఇవి నార్మల్గా డైలీ వేర్కి అవుతాయి అన్నట్టుగా తీసుకున్నాను. ఇంకా కాలే కన్నయ్య బర్త్డే షాపింగ్. ఇదిగో మా ఆయన తీసుకో.
ఏంటి బాయ్?
నీకే సాక్స్లు.